వాయిస్ ఇప్పి ఒకటి.
వాయిస్ మా అధ్యక్షులేనా? మా అధ్యక్షులేనా అన్నా? Voice sir, voice press.
అందరికీ నమస్కారములా. ఈ రోజున మా సొంత నియోజకవర్గం జగద్గిరిగుట్ట, శేర్లింగంపల్లిలోని జగద్గిరిగుట్ట ప్రాంతంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో అనేకమైనటువంటి ధర్నాలు, రాస్తారోకోలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రశాంతంగా ఎక్కడ కూడా ఎటువంటి ఎవరికి కూడా చిన్న హాని తలపెట్టకుండా ఒక నిశ్శబ్దబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మనము ఈ యొక్క ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన బీసీ సంఘం నాయకులు పెద్దలు ఉన్నారు. జై బీసీ! పోరాడదాం మన
జై బీసీ, జై సగర, జై భగీరథ.
అన్న నమస్తే.
ఐక్యత.
42% రిజర్వేషన్లు వెంటనే 42% రిజర్వేషన్లు వెంటనే
అమలు చేయాలి. అమలు చేయాలి, అమలు చేయాలి.
బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా,
ఖబర్దార్, ఖబర్దార్.
అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు రామకృష్ణ సాగర్, జగద్గిరిగుట్ట సగర ఉప్పర సంఘం అధ్యక్షుడిని.
ఓకే.
ఈ బీసీలు 56% ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్కు మన ముఖ్యమంత్రి గారు ప్రపోజల్ పెట్టి దాన్ని అమలు పరచాలని చేస్తే మరి కొంతమంది బీసీలను మరి వాళ్ళని అణగదొక్కాలనే ఉద్దేశంతో కనీసం 42% కూడా ఇవ్వకుండా ఈరోజు అడ్డుపడుతున్నారు. మరి ప్రతి ఒక్క బీసీ సంఘాలందరూ కూడా ఈ బంద్ను విజయవంతం చేయాలని మరి ఎప్పటి నుంచో వారం రోజుల ముందు నుంచే పిలుపునిస్తా ఉన్నాము. మరి వ్యాపారస్తులు కూడా స్వచ్ఛందంగా మరి వ్యాపారస్తులు అందరూ పనిచేసుకొని ఈరోజు మద్దతు తెలుపుతున్నారు. అలాగే రాజకీయ పార్టీలలో బీసీలు పదవులు పొందుతున్న వాళ్ళు కూడా మరి రోడ్ల మీదకి రావాలి, మన యొక్క బీసీల ఆర్తనాదాలు వినాలి. ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మరి ఈ కార్పొరేటర్లు కావచ్చు, ఎవరైనా సరే రాజకీయంగా పదవులు అనుభవించిన వాళ్ళు కూడా ఈరోజు రోడ్డు మీదకి రావాలి. తెలంగాణ ఉద్యమంలో అందరం ఒక తాటిపైకి ఏ విధంగా అయితే వచ్చి తెలంగాణను తెచ్చుకున్నామో అదేవిధంగా బీసీ నినాదాన్ని కూడా మరి అందరూ బీసీల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, మరి ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్లు, కింది స్థాయి నుంచి రాజకీయ నాయకులు కూడా గల్లీ లీడర్ల నుంచి మరి రోడ్డు మీదకి రావాలి. ఈరోజు సగర ఉప్పర సంఘం ఇంత పెద్ద ఎత్తున మరి ర్యాలీ నిర్వహించుకుంటూ మరి బీసీ బంద్కు మద్దతు ప్రకటిస్తున్నాం. మరి ఈ బీసీ బంద్కు మద్దతు ప్రకటించిన ప్రతి ఒక్క వ్యాపారస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా వారికి కూడా కృతజ్ఞతలు.
అదేవిధంగా అన్న ఇంకో చిన్న మాట,
చెప్పండి.
మరి ఈ రోజున బీసీ సంఘాల కోసం మనం అందరం కూడా సానుకూలతగా ఒక అన్ని సంఘాల తరపు నుంచి కూడా బీసీ సంఘంలో ఎంత పెద్ద పనులున్నా కూడా ఇలా వదులుకొని వచ్చినాం. కానీ ఇక్కడ హాస్యాస్పదం ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలు మద్దతుకు ప్రకటించినాయి. మళ్ళీ దీనికి ఎవరు వ్యతిరేకులు, ఎవరు సానుకూలం అనేది మీ ఆధ్వర్యంలో చెప్పండి.
అన్ని బీసీ సంఘాలలో ఎవరికి వీలైన చోట వాళ్ళు ర్యాలీలు కానీ ధర్నాలు నిర్వహిస్తున్నారు.
అన్ని పార్టీలు కూడా మద్దతు ఇస్తున్నాయి. మళ్ళీ దీంట్లో ఎవరు వ్యతిరేకులు, ఎవరు సానుకూలం అనుకోవాలి?
పార్టీలు కూడా అందరూ మద్దతు ఇస్తున్నారు. కాకపోతే రోడ్ల మీదకి రావాలి, లోపల ఉండి ఏదో మీడియాకు మద్దతు ఇస్తున్నా అని చెప్తే కాదు. ఒక్క ఎమ్మెల్యే కూడా ఇంతవరకు రోడ్డు మీదకి రాలేదు. బీసీ ఎమ్మెల్యే కావచ్చు, బీసీ ఎంపీ కావచ్చు, బీసీ కార్పొరేటర్లు కావచ్చు. మరి మేము దాదాపు ఆల్విన్ కాలనీ హౌసింగ్ బోర్డు నుంచి వస్తున్నాము. మరి ఎవరు కూడా మాకు ఎదురు కాలేదు. మరి వాళ్ళు బీసీ ఓట్లు వాళ్ళు వేసుకోలేదా? మరి బీసీలను ఇంత మోసం చేస్తున్నటువంటి నాయకులకు వచ్చే ఎలక్షన్లలో బీసీలు బుద్ధి చెప్తారు. ఇప్పుడు ప్రతి ఒక్క బీసీ కూడా ఈరోజు కళ్ళు తెరుస్తున్నాడు. ఏ నాయకుడు వచ్చి మనకు మద్దతు ఇస్తున్నాడు, మనం ఎవరికి ఓట్లు వేయాలనేది కూడా ఈరోజు అర్థమవుతుంది. మరి ఈ పరిస్థితిని ఇక ముందు కాకుండా మరి బీసీలలో విన్ అయినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా మరి రోడ్డు మీదకి రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
ఓకే అన్న, thank you.
జై బీసీ, బీసీల ఐక్యత.
మీ అందరికి కూడా ఈ యొక్క ఉద్యమము విజయవంతంగా సాగాలని మా ఓబీసీ తరపు నుంచి కూడా సక్సెస్ చేస్తున్నాం. జై బీసీ!
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.